Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం డైవర్స్ కాలనీలో చుక్క నీరు ఇప్పించండి మహాప్రభు అంటూ నినాదాలు చేసిన మహిళలు. సత్యసాయిబాబా వాటర్ సప్లై కార్మికులకు గత పంతొమ్మిది నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో అధికారులకు నాయకులకు పలుమార్లు సమస్యను వివరించినా ఫలితం లేకపోవడంతో సాయిబాబా వాటర్ నిలిపివేశారు. ఇరవై రోజుల నుంచి గ్రామాల్లో సత్యసాయిబాబా త్రాగునీరు రాకపోవడంతో డైవర్స్ కాలనీలో మహిళలు సత్యసాయిబాబా ట్యాంక్ వద్ద ఖాళీ బిందెలతో నినాదాలు చేశారు.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, అధికారులు వెంటనే, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు త్రాగునీరు వెంటనే, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, సత్యసాయి నీళ్లు వెంటనే, సత్యసాయి నీళ్లు వెంటనే, నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, సత్యసాయి నీళ్లు వెంటనే, ప్రజలకు తాగునీరు, ప్రజలకు తాగునీరు, ప్రజలకు తాగునీరు, కార్మికులకు జీతాలు.
పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుణ్ణి. ప్రజలందరికీ దాహార్తి తీర్చడం కోసం మరి పూజ్యులు దైవ సమానులు పుట్టపర్తి సత్యసాయిబాబా గారు రెండు వేల ఆరో సంవత్సరంలో సుమారు తొంభై కోట్ల రూపాయల నిధులతో జగ్గంపేట, రంపచోడవరం, రాజానగరం మూడు నియోజకవర్గాలకి సంబంధించి తొంభై గ్రామాలకు శుద్ధి చేసినటువంటి గోదావరి జలాలు ఇచ్చి ప్రజలందరికీ దాహార్తి తీర్చాలని ఎంతో మంచి సంకల్పంతో సత్యసాయిబాబా గారు వారి ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేశారు. పురుషోత్తపట్నం దగ్గర మరి గోదావరి నుంచి నీరు తోడి ఫిల్టర్ చేసి తొంభై గ్రామాలకి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మంచినీటి సదుపాయం అందుతా ఉంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క సత్యసాయి ఈ స్కీమ్ నందు పనిచేస్తున్నటువంటి యాభై మూడు మంది కార్మికులు గతం నుంచి కూడా సత్యసాయిబాబా గారు మరి స్వర్గస్థులు అయిన దగ్గర నుంచి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సాయిబాబా గారు ఉన్నప్పుడు చాలా బాగా జరిగేది. మరి సాయిబాబా గారు అనంతరం ఈ యొక్క సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వమే గత పది సంవత్సరాల నుంచి కూడా జీతాలు ఇస్తున్న పరిస్థితి. మరి ఇందులో భాగంగా యాభై మూడు మంది కార్మికులకు మరి గతంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతా ఉన్నాం, మాకు ఏడు నెలలకి ఎనిమిది నెలలకి జీతాలు ఇస్తా ఉన్నారని చెప్పేసి మరి కార్మికులందరూ కూడా ఎన్నో బాధలు పడి నల్లజర్లలో మరి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నల్లజర్లలో వీరి కష్టాలన్నీ వివరిస్తే మరి లోకేష్ గారు వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు మరి శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా ప్రతి నెల కూడా ప్రభుత్వం నుంచి జీతాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని లోకేష్ గారు కూడా మాట్లాడి మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారు కూడా మరి గత గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం కూటమి ప్రభుత్వంలో జరగదు, మీరు గెలిపించండి కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి గతంలో ఎన్నికల ముందు ప్రజలందరినీ కోరడం జరిగింది. కార్మికులందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలయ్యి నేటికి పదమూడు నెలలు అవుతా ఉంది. గతంలో ఇవ్వాల్సిన బకాయిలు ఏడు నెలలు కార్మికులకు జీతాలు ఇవ్వాలి. ఈ పదమూడు నెలలు మొత్తం ఇరవై నెలల నుంచి కార్మికులకు జీతాలు లేక ఒక పూట తిని ఒక పూట తినక ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు సత్యసాయి కార్మికులందరూ కూడా. గత రెండు నెలల క్రితమే అధికారులందరూ కూడా సమ్మె చేస్తాం, మాకు న్యాయం చేయకపోతే అని సమ్మె నోటీస్ ఇచ్చి గత ఇరవై రోజుల క్రితం గోకవరం దేవి చౌక్ నుండి రాజమండ్రి లాలా చెరువులో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మండు టెండలో నడిచేయడం జరిగింది. యాభై మూడు మంది కూడా ఇక్కడ నీళ్లు ఆ నీళ్లకు అలవాటు పడడం వల్ల వీళ్ళందరూ కూడా జ్వరాలు వస్తా ఉన్నాయి, అనేక అనారోగ్యాలు వస్తా ఉన్నాయని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ గోకవరంలో ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో ఇక్కడ సత్యసాయి వాటర్ ట్యాంక్ దగ్గర మహిళలందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం అన్న మీరు కూడా రండి అని చెప్పేసి మహిళలు పిలవ పిలవడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి బాధిత ప్రజలందరి తరపున, బాధిత కార్మికులందరి తరపున ప్రభుత్వాన్ని మేము చేతులు జోడించి కోరుతా ఉన్నాం, దయచేసి స్పందించండి. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి వీళ్ళందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాం. మీరంటే మాకు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో అభిమానం సార్. మీరు మొన్న రిలీజ్ అయినటువంటి హరిహర వీరమల్లు సినిమా మేము చూసాం, అందరూ కూడా చూడడం జరిగింది. ఆ హరిహర వీరమల్లు సినిమాలో మీరు ఏదైతే ఔరంగజేబు చేసే అఘాయిత్యాలు మరి అన్యాయాల్ని అరికట్టడం కోసం మీరు గుర్రం మీద ఆ ప్రాంతానికి వెళ్తున్న పరిస్థితుల్లో మరి దారిలో చిన్న అమ్మాయి పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఆడబిడ్డ మరి మిమ్మల్ని అభ్యర్థించింది, మంచినీళ్ళ కోసం అభ్యర్థించింది. తమరు వెంటనే సినిమాలో అక్కడ మంచినీళ్ళు మీరు ఇవ్వడం జరిగింది. ఆ పాప మంచినీళ్ళు పట్టుకుని వాళ్ళ గూడానికి పరిగెట్టుకుని వెళ్ళింది. ఏంటని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గూడెం వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచినీటికి ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారని వాళ్ళందరికీ దాహార్త తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ ఆకలితో అలమటిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఆకలి బాధ తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇది సినిమాలో. కానీ వాస్తవంగా కూడా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే హీరో కాదు, నిజంగా కూడా వాస్తవంగా రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు. అది ఎందుకు చెప్తా ఉన్నామంటే వారికి వచ్చే జీతం అంతా కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చనిపోయిన ఆ పిల్లలందరికీ కూడా వారి జీతం ఇస్తున్నటువంటి దయాద్ర హృదయం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మీ శాఖలో జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలకు సంబంధించి తొంభై గ్రామాల్లో త్రాగునీటి కోసం బిందెలు పట్టుకుని అక్క చెల్లెమ్మలు అల్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు స్పందించండి. మీరు నిజమైన రియల్ హీరో అందరికీ తెలుసు.
మీ వరకు ఈ సమస్య రాలేదని మేము భావిస్తా ఉన్నాం. గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, గౌరవ రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, గౌరవ రంపచోడవరం శాసనసభ్యులు మిరియాల శిరీషాదేవి గారు, మీరు ముగ్గురు కూడా గౌరవ శాసనసభ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి సమస్యను తీసుకెళ్లి సమస్య వెంటనే పరిష్కారం చేసే విధంగా ముగ్గురు శాసనసభ్యులు కూడా తక్షణం కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా తొంభై గ్రామాల్లో నీళ్ళు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి మీకు కనిపించట్లేదా, వినిపించట్లేదా అని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి స్పందించండి. దయచేసి సమస్య తీవ్రత చేయొద్దు. సమస్య ఒక పదిహేను రోజుల్లోగా పరిష్కరించకపోతే ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. రేపు ఆగస్టు పద్దెనిమిదో తేదీ సోమవారం నాడు పదివేల మంది మహిళలతో బిందెలు పట్టుకుని రాజమండ్రి జిల్లా కలెక్టర్ ఆఫీసు దిగ్బంధనం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి స్పందించండి. సమస్యను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. తక్షణం మంచినీళ్ళు ఇవ్వాలి, కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ సమస్య పరిష్కరించకపోతే ప్రతిరోజు కూడా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు ఇవ్వాలి, కార్మికులకు జీతాలు ఇవ్వాలి, మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయాలి. నమస్తే అండి.
ఉన్నాం. ఎవరు తెస్తారండి నీళ్ళు? ఇరుగు పొరుగు తెచ్చిస్తారా మాకు? ఆడవాళ్ళు ఒక్కొక్కరే ఉన్నాం, మగవాళ్ళు లేడు ఇంటికాడ, తాగమా మేము? మంచి గురించి చాలా బాధపడతాం. మేమందరం ఓట్లు వేస్తేనే కదా మీ అందరూ నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటప్పుడు మా ప్రజలకు ఎందుకు జీతాలు ఇవ్వాలి? మీరు చాలా ఇబ్బంది పడుతున్నారండి. నీళ్ళ గురించి మాత్రం మీరు వెంటనే స్పందించి మాకు నీళ్ళు ఇవ్వాలి. లేదంటే ఈ జనం అందరూ కలిసి రాజమండ్రి అక్కడికి వచ్చి మేము అందరం కూడా ధర్నా చేస్తామండి. మేము ఊరుకోము, మాకు మంచినీళ్ళు కావాలా. మీరు వెంటనే స్పందించాలండి. మీకు నమస్కారం అండి.
నా పేరు మంగళ సత్యవతి అండి. మరి షుగరు, బీపీ, ఇలా షుగరు, బీపీ అన్ని ఉన్న రోగాలతో ఉన్నామండి. నీళ్ళు తాగడం వల్ల తెచ్చుకున్న కాడి నుంచి కూడా మాకు ఆ రోగాలు కూడా పైకి రావడం జరుగుతుందండి. చాలా బాధపడుతున్నామండి. హాస్పిటల్ కూడా వెళ్ళి పరిస్థితులు కూడా లేవండి. మంచినీళ్ళు ఎప్పుడైతే వదులుతారో ఆ మంచినీళ్ళు తాగి మేము ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మీరు త్వరగా మాకు ఆ మంచినీళ్ళు సప్లై చేసి మా అందరినీ కూడా ఆరోగ్యంతో ఉంటారని చూస్తారని మేము కోరుకుంటున్నాము.
ఇరవై రోజుల నుంచి మాకు వాటర్ రావట్లేదు. వాటర్ రావట్లేదని వాటర్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము గట్టిగా అడిగితే వాళ్ళు మాకు ప్రభుత్వం జీతాలు ఇస్తలేదు, మాకు ఒక పూట ఉంటే ఒక పూట లేదు, మేము తెగుళ్ళ బారిన పడిపోయాము అనేసి చెప్తున్నారు. అందువలన వాళ్ళకి జీతాలు ఇచ్చి మాకు వాటర్ వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం ప్రభుత్వ కూటమి ప్రభుత్వాన్ని. ఆ జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ ప్రజల అనారోగ్యాల గురించి ఆరోగ్యాల గురించి తెలుసుకుంటారు, ప్రజల క్షేమం గురించి. అందుకని జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి మాకు అనారోగ్యాలు వచ్చి హాస్పిటల్ బారిన పడ్డాం కాబట్టి మీరు ఆ ఆరోగ్యాలు, ప్రజల ఆరోగ్య విషయంలో వెంటనే వాటర్ ఇచ్చి మాకు ఆరోగ్యాలు కాపాడాలని జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారికి, కూటమి ప్రభుత్వం సీఎంకి, డిప్యూటీ సీఎం గారికి, మా జ్యోతుల నెహ్రూ గారు, మా నియోజకవర్గం జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యే గారికి, మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. కాబట్టి మాకు వెంటనే నీళ్లు ఇచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చి మాకు నీళ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.